అండ్ ఇప్పుడు మా Producer Sandeep గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అండ్ దానికంటే ముందు అండ్ చాలా అరుదుగా చూస్తూ ఉంటాం ఇలా హెల్ప్ చేసే వాళ్ళని. మా టీజీఎఫ్ఏకి ఇవాళ ఫండ్ ఇవ్వడం జరుగుతుంది మా Producer Sandeep గారు. సో వారి మాటల్లోనే విందాం ఒకసారి.
నేను చాలా ప్రిపేర్ వచ్చిన, కానీ వీళ్ళందరూ నాకన్నా ఎక్కువ ప్రిపేర్ అయ్యారు. నావన్నీ మర్చిపోయినా నేను. అందరూ లోపల చాలా హోంవర్క్ చేసినారు. ఫస్ట్ జనరల్గా అన్ని ఫంక్షన్లో ఫస్ట్ మీడియా వాళ్ళకి thanks చెప్తారు, ఏదో ఫార్మాలిటీ చెప్తారు. నేను కూడా లాస్ట్ రెండు మీటింగ్లో ఫార్మాలిటీగా చెప్పిన thank you అని. కానీ మేము మొన్న వేసిన ప్రీమియర్స్ సినిమా అయిన తర్వాత మీడియా వాళ్ళందరూ 1 అవర్ ఉండి అప్రిషియేట్ చేసినారు. నిన్న ఆఫ్టర్నూన్ పొద్దున్న లేచి బుకింగ్స్ లేవు, ఈ 4 గంటల వరకు ఇంకా కోలుకోలేదు. 5 గంటలకి పికప్ అయింది, ఓన్లీ because of media. ప్రతి ఒక్కరు మోసిర్రు. హార్ట్ఫుల్ ఈరోజు హార్ట్ఫుల్గా చెప్తున్నా అందరికీ thanks. మమ్మల్ని మోసి పొద్దున సినిమాని నిలబెట్టారు అందరూ, thanks sir. ఈరోజు నేను పైసలు గెలిచిండకపోవచ్చు, కానీ హృదయాలు గెలిచిన అందరినీ, దానికోసం నా వంతు సాయం పెద్దది కాదు, కానీ ఈ రోజున్న నా స్థాయి ప్రకారం నేను ఎంతో కొంత చేస్తున్నాను సార్. Thank you.
ఒకసారి చెక్ తెచ్చివ్వరండి. అండ్ అలానే జర్నలిస్టులందరినీ కూడా వేదిక మీద రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి టీజీఎఫ్ఏ నుంచి. Please, I request all the journalist, please join the stage అండి. పేరు పేరున అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాం. అండ్ నాయుడు గారు ఆల్సో అండి.
నాయుడు సార్
నాయుడు గారిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
రండి సార్, రండి సార్, మీరేం.
మా పిఆర్ఓ నాయుడు గారు సార్ రండి.
ఇది చాలా చిన్న అమౌంటే సార్. ఈరోజు నా పరిస్థితికి నేను ఇది ఖచ్చితంగా మీరు చేసిన సహాయంకి నేను చేయాలి కాబట్టి చేస్తున్నా. రేపు సినిమా హిట్ అయ్యి బాగా డబ్బులు వస్తే మళ్ళా చేస్తాను మీడియా వాళ్ళకి. అందరూ ఏదో మీడియా వాళ్ళు నెగిటివ్ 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 అంటారు, కానీ మంచి సినిమాలు వస్తే నేను కూడా అదే దాంతో ఉండేటోన్ని. మంచి సినిమా వచ్చిన ఖచ్చితంగా మోస్తారు. నాలాంటి ఏం జనరల్ హీరోలు వస్తారని బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఫస్ట్ టైం ప్రొడ్యూసర్ వచ్చిన బ్యాక్గ్రౌండ్ లేకుండా నన్ను నిలబెట్టినారు. Thank you sir, thank you very much. ఖచ్చితంగా సినిమా సూపర్ హిట్ అయితే మళ్ళా చేస్తాను నేను.
యా.
సక్సెస్ మీట్ జరుపుకున్న సినిమా మిత్రులందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అలానే సినిమా బాగుంది, అందరం చూసాం మీడియా ప్రీమియర్ షో. ఒక్క బూతు పదం కూడా లేకుండా నవ్వించగలగటం అంటే మామూలు విషయం కాదు. అది వీళ్ళు సక్సెస్ చేసి చూపించారు. కంగ్రాచులేషన్స్. అలానే మీకు సక్సెస్తో పాటు మంచి డబ్బులు కూడా రావాలని కోరుకుంటున్నాం. అలానే జర్నలిస్టుల సంక్షేమానికి చిన్నదన్నారు మీరు, చిన్నదైనా పెద్దదైనా ఏదైనా ఇనిషియేటివ్ తీసుకోవడం అనేది ప్రధానం. ఆ ఇనిషియేటివ్ మీరు తీసుకున్నందుకు thank you. మా జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున thank you చెప్తున్నాం. Thank you అండి.
మాట్లాడండి, మీరు మాట్లాడండి సార్.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా ఈ సినిమా ప్రీమియర్ వేసినప్పుడు నాకు కూడా అనిపించింది, జనరల్గా పెద్ద పెద్ద క్రేజ్ ఉన్న సినిమాలకి ఒక రోజు ముందు ప్రీమియర్ వేస్తేనే టాక్ అటు ఇటుగా వస్తే చాలా డౌట్ఫుల్గా ఉంటుంది, వీళ్ళు ఎందుకు వేస్తున్నారు అని చెప్పి. బట్ చూసిన తర్వాత నిన్న ఒక ట్వీట్ కూడా వేసాను నేను. యాక్చువల్గా విజయ్ దేవరకొండకి పెళ్లి చూపులు, తిరువీరుకి వచ్చేసి the great pre wedding show అని చెప్పేసి. అంటే అదేదో రైమింగ్ బాగుంది లేకపోతే దానికోసం అని కాదు, దానికి రీజన్స్ కూడా చెప్తాను ఎందుకనేది కూడా. ఫస్ట్ హీరో ప్రొఫెషన్, దాంట్లో ఏంటంటే మనం ఫుడ్ ట్రక్ ఏదైతే ఉంటుందో దాంట్లోనే ఎంతసేపు, అంతేగాని అక్కడ హీరో కానీ ఎలివేషన్స్ కానీ ఏముండవు. విజయ్ దేవరకొండ ఎలా అయితే ఒక అతను న్యాచురల్ స్లాంగ్ ఉంటుందో దాంట్లోనే, దీంట్లో కూడా ఏంటంటే మీరు అథెంటిక్గా through out character Srikakulam slang నుంచి బయట రాకుండా చాలా అట్టర్లీ అసలు ఆయన డైలాగ్స్ రాయలేదేమో అనిపించింది నాకు. మీకు నోటికి వచ్చినాయి చెప్పేసేమో అనిపించింది, అంత న్యాచురల్గా ఉంది. అది అసలు ఎక్కడ చాలా రేర్ అనమాట. రెండోది, పెళ్లి చూపులు సినిమాలో ప్రియదర్శి బాగా పాపులర్ అయ్యాడు యాక్చువల్గా హీరోతో పాటు. ఇక్కడ నరేంద్ర సేమ్, అంటే మరి ప్రియదర్శి రేంజ్కి వెళ్తాడు ఇంకా అంత దాటుతాడో నాకు తెలియదు కానీ బట్ నాకైతే అనిపించింది. సో ఆ సినిమాకి ప్రియదర్శి ఎంతైతే హెల్ప్ అయ్యాడో ఈ సినిమాకి నరేంద్ర. తర్వాత చూస్తే టీనా శ్రావ్య యాక్చువల్గా దాంట్లో కూడా రీతు వర్మ కూడా ఏంటంటే నేను హీరోయిన్ని లేకపోతే అలా ఉండాలన్నదు, జస్ట్ ఏంటంటే ఇంట్లో ఉన్న బట్టలు ఏదో వేసుకొచ్చి చేసినట్టు ఉంటుంది. సో సేమ్ ఇక్కడ కూడా ఏంటంటే ఒక హీరోయిన్ లాగా కాకుండా పక్కింటి అమ్మాయి లాగా జస్ట్ ఆమె బిహేవ్ చేసింది అంతే అక్కడ. తర్వాత వచ్చేసి మ్యూజిక్ డైరెక్టర్ సురేష్ బొబ్బిలి గారు. అంటే మనకి పెళ్లి చూపుల సినిమాలో చాలా చాలా అంటే ఒక డైరెక్టర్ అండ్ మ్యూజిక్ డైరెక్టర్ కలిసి చాలా ఎక్స్పెరిమెంట్స్ చేశారు దాంట్లో. మనకి అంటే ఒక సాంగ్ను కూడా ఒక బ్యాక్గ్రౌండ్లో వాడేలాగా. ఈ సినిమా చూస్తే ఏంటంటే చాలా చోట్ల డైలాగ్స్ అవసరం లేకుండా ఒక మ్యూజిక్తో ఒక చిన్న బిట్ ఎలా అంటే అర్థమైపోయింది జనాలందరూ కూడా. అదే ఎంజాయ్ చేశారు అందరూ. బేసిక్గా ఏంటంటే ప్రతిదీ డైలాగ్స్ రాసి లేకపోతే చెప్పి అది ఇది అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే డైరెక్టర్ గారు అంటే అసలు ఎక్కడా కూడా స్లాంగ్ను వదలలేదు. తర్వాత ఏంటంటే ఏదో ఇక్కడ ఒక జోక్ వేస్తే బాగుంటుందో లేదంటే ఇక్కడ సినిమా డౌన్ అవుతుందని అదేం లేదనమాట. ఆయన ఏదనుకున్నాడో అదే తీసాడు అనమాట. ఎక్కడా కూడా నాకు డైలాగ్స్ మీరు రాసినట్లేదు సార్, నేనైతే ఆర్టిస్టులకి ఇస్తాను క్రెడిట్, మొత్తం వాళ్ళు అనుకుని మాట్లాడినట్టు ఉంది యాక్చువల్గా. ఎస్. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది అంటున్నారు మా సినిమా మిమ్మల్ని అంటే ఉన్న టీంలోనే చెప్తున్నాను, కామెడీ మేము నవ్విస్తాం మేము నవ్విస్తాం అని కాదు. 2 గంటల సినిమా ఎక్కడా కూడా ఫీల్ నుంచి మిమ్మల్ని బయటకు రానివ్వదు. మనం ఆ ఊరు వెళ్ళి డిపోర్ట్ అయ్యి అక్కడ ఉండి వాళ్ళని చూస్తున్నట్టు ఉంటుంది తప్ప వాళ్ళు నవ్వితే నవ్వుతాము. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇక్కడ డైరెక్టర్ గురించి ఆయన రైటింగ్ గురించి ఒక్కటి మాత్రం చెప్పాలనుకుంటున్నా. చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి అనమాట. దీంట్లో హీరోయిన్ కూడా అడుగుద్ది లాస్ట్లో, అరే ఇప్పుడు పెళ్ళి చెడిపోయింది, చెడగొడదాం అనుకున్నాం బట్ చెడిపోయింది అంటే చిన్న లీక్ అయినా కూడా చెప్తున్నాను అనమాట. మరి ఇప్పుడు మళ్ళీ ఇంకోటి జరిగితే ఇప్పుడు ఇబ్బంది అవుద్ది కదా నీకంటే, అంటే బేసిక్గా ఇవన్నీ కూడా ఏంటంటే ఆడియన్స్కి వచ్చే క్వశ్చన్స్, ఆడియన్స్కి వచ్చే క్వశ్చన్స్ ఏమవుతాయంటే బేసిక్గా డైరెక్టర్ ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల ఏమవుతుందంటే స్క్రీన్ ప్లేలో చెప్తారు, కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఆడియన్స్కి వచ్చే క్వశ్చన్స్ ఎవరో మళ్ళీ అక్కడ స్క్రీన్ మీద రిప్రజెంట్ చేయరు. అదేంటంటే ఎస్కేపింగ్ స్క్రీన్ ప్లే అంటారు. కానీ ఇక్కడ ప్రతిదీ ఆడియన్స్కి ఏదేదైతే క్వశ్చన్ వస్తుందో ప్రతి క్వశ్చన్ ఏదో క్యారెక్టర్తో చెప్పించారు, దానికి ఆన్సర్ కూడా ఇప్పించారు. That is the honesty of the film. ఈ సినిమా గెలవడానికి వన్ ఆఫ్ the reason అదనమాట. అయితే ఇంకా ఫైనల్గా ఇంకోటి చెప్తాను. అంటే చాలామంది అంటుంటారు కదా, ఇందాక కూడా అన్నారు మన వాళ్ళు ఎవరో, మలయాళంలో సినిమాలు వస్తాయి, మలయాళంలో సినిమాలు వస్తాయని. ఇదే సినిమా మలయాళంలో వచ్చి ఉంటే కనుక మస్ట్ వాచ్ అని మనవాళ్ళే పెట్టేవాళ్ళు. మరి తెలుగులో వచ్చింది, మరి మస్ట్ వాచ్ అంటారా లేకపోతే ఒకళ్ళు 2 సార్లు 3 సార్లు చూస్తారా చూడండి. బట్ ఇలాంటి సినిమాలు కనుక గెలిస్తే మలయాళం సినిమాలు అనక్కర్లేదు, మలయాళం వాళ్ళు కూడా తెలుగులో తీసారా సినిమాలు, తెలుగులో వస్తున్నారా సినిమాలు అని మాట్లాడతారు. సో ఇది అంటే నాకు ఒక ఆనెస్ట్గా నాకు ఆ రోజు అనిపించింది, చెప్పాలనుకున్నదే నా రివ్యూ చూసుకున్నా కూడా ఇదే ఉంటుంది. నేను ఏదైతే చెప్పాలనుకున్నదో ఇప్పుడు మాటల్లో చెప్తున్నాను అంతే. సో ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి చూడండి. ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని సినిమాలకి కమర్షియాలిటీ ఉన్న సినిమాలకి కొన్నిటికి అవసరం అవుతాయి, డబుల్ మీనింగ్ డైలాగులు కానీ బూతులు కానీ ఏదైనా సంథింగ్ కొన్నిటికి అవసరం కాదు. అవసరం ఉన్న సినిమాకి పెట్టకపోతే తప్పు, అవసరం లేని సినిమాకి పెట్టినా తప్పు. ఈ సినిమాకి ఎంత అవసరం అంతే చేశారు. సో కాబట్టే ఈరోజు సినిమా ఇలా ఉంది. So wish you all the best. ఇక్కడ రాశారు కదా బ్లాక్ బస్టర్ సెలబ్రేషన్స్ అని, చాలా సినిమాలకు రాస్తుంటారు, కానీ ఇది మాత్రం real blockbuster celebrations.
Thank you అండి, thank you so much. Yes,
మామూలుగా సినిమాలు తీయడం పెద్ద ఛాలెంజ్, జర్నలిస్ట్గా సినిమాలు చూడడం ప్రతి వారం కూడా ఒక ఛాలెంజే. సో ఒక అగ్ని పరీక్షలా ఉంటుంది సినిమా చూడడం అనేది చూసినంతసేపు. సో ఈ సినిమా విషయానికి వస్తే ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా సీట్లో కూర్చున్న తర్వాత ఒక్కొక్క సీన్ కనెక్ట్ అవుకుంటూ, ఒక్కొక్క క్యారెక్టర్ కనెక్ట్ అవుతూ, మన ఇంట్లో జరుగుతుందా మన చుట్టుపక్కల జరుగుతుందా అన్నంత ఫీల్తో అనుక్షణం నవ్విస్తూ ఆ పాత్రలు అద్భుతంగా సినిమాని పండించాయి. సో ఈ సినిమా చూసిన తర్వాత సాధారణంగా ఏదైనా ప్రివ్యూ వేస్తే జర్నలిస్టులు అటో ఇటో దారి చూసుకొని తప్పుకొని మెల్లమెల్లగా జారుకుంటుంటారు. కానీ నాకే నచ్చిందా అందరికి నచ్చిందా అనే డౌట్ ఉన్నప్పుడు అందరూ వెళ్ళి టీంని ఒక్కొక్కరు ఒక్కొక్కరు పర్సనల్గా మాట్లాడుతూ అప్రిషియేట్ చేస్తుంటే అవును ఇది కొట్టారు, ఈ సినిమా యూనిట్ పెద్ద హిట్టే కొట్టారు అనే ఫీలింగ్ కలిగింది. ఇది జెన్యున్గా అందరూ మీడియా అంతా ప్రతి ఒక్కరిని వాళ్ళ అనుభవాలు అనుభూతులను పంచుకున్నారు, అభినందించారు మీరు. అప్పుడు ఈ టీంలో కళ్ళల్లో చూస్తే ఆనందం, నిజంగా ఒక సక్సెస్ ఎంత ఆనందం ఇస్తుంది అనేది అర్థమైంది. సో ఇలాంటి చిత్ర యూనిట్ ఈ ప్రొడ్యూసర్ గారు టీఎఫ్జేకు భూరి విరాళాన్ని ఇచ్చారు. అది ఎంత పెద్ద సహాయం అంటే దాదాపు 250 కుటుంబాలకు ఇన్సూరెన్స్ ఇవ్వడానికి. సో ఇలాంటి విజయాలు అందుకుంటూ మాకే కాకుండా సమాజాన్ని కూడా మేలు చేయాలని కోరుకుంటున్నాం. Thank you అండి.
thank you sir, thank you for all the appreciation and.